Welcome to Y S M News. పసుపుని మనం రోజు వంటలో వేస్తుంటాం. పసుపు వల్ల వంటలకు చక్కని రుచి, రంగు వస్తాయి. అలాగే బెల్లాన్ని కూడా మనం ఉపయోగిస్తుంటాం. దీన్ని స్వీట్ల తయారీలో వాడుతుంటారు. అయితే మీకు తెలుసా, పసుపు బెల్లం మిశ్రమం ఆరోగ్య ప్రదాయినిగా పనిచేస్తుంది. ఈ రెండింటి మిశ్రమాన్ని తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని ఆయుర్వేద వైద్యులు చెబుతున్నారు. పసుపు బెల్లం రెండింటిలోనూ ఔషధ గుణాలు సమృద్ధిగా ఉంటాయి. కనుక ఈ రెండింటిని కలిపి తింటే అనేక వ్యాధులను నయం చేసుకోవచ్చు. అలాగే శరీరానికి పోషకాలు కూడా లభిస్తాయి. ఇవి మనకు ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి, రోగాలు రాకుండా చూస్తాయి.
పసుపు బెల్లం మిశ్రమాన్ని తినడం వల్ల సీజనల్ వ్యాధులకు చెక్ పెట్టవచ్చు. ఈ మిశ్రమంలో క్యూర్క్యూమిన్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలను కలిగి ఉండడంతో పాటు యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుంది. ఈ మిశ్రమంలో యాంటీబ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. ఇవి ఇన్ఫెక్షన్లను తగ్గిస్తాయి, రోగనిరోధక వ్యవస్థను పటిష్టంగా ఉంచుతాయి. ఈ మిశ్రమంలో ఐరన్, జింక్ వంటి మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి శరీర సహజ సిద్ధమైన రోగనిరోధక శక్తిని పెంచుతాయి. దీంతో దగ్గు, జలుబు, ముక్కు దిబ్బడ వంటి సీజనల్ వ్యాధులకు చెక్ పెట్టవచ్చు. అలాగే జ్వరం నుంచి సైతం త్వరగా కోలుకుంటారు. ఈ మిశ్రమంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉండడం వల్ల గొంతు నొప్పికి సైతం పనిచేస్తుంది. గొంతులో గరగర, గొంతు నొప్పి, మంట వంటి గొంతు సమస్యలు ఉన్నవారు ఈ మిశ్రమాన్ని తింటుంటే ఫలితం ఉంటుంది. ఈ మిశ్రమం శ్వాసకోశ వ్యవస్థను శుభ్రం చేస్తుంది. దీంతో కఫం కరిగిపోతుంది. ముక్కు దిబ్బడ నుంచి ఉపశమనం లభిస్తుంది. దగ్గు తగ్గిపోతుంది. ఈ మిశ్రమాన్ని తినడం వల్ల అనేక జీర్ణాశయ ఎంజైమ్లు ఉత్పత్తి అవుతాయి. ఇవి యాసిడిటీని తగ్గించడంతో పాటు మలబద్ధకం నుంచి బయటపడేలా చేస్తాయి. ఈ మిశ్రమాన్ని తింటే శరీరంలోని వ్యర్థాలు, టాక్సిన్స్లు బయటకు పోతాయి. శరీరం అంతర్గతంగా శుభ్రంగా మారుతుంది. ముఖ్యంగా కిడ్నీలు, లివర్ క్లీన్ అవుతాయి. శరీరం డీటాక్స్ అయ్యి ఆరోగ్యంగా ఉంటారు. రోగాలు, ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి.